Hi hello నమస్తే, welcome to Sasi T V. Pushpa villain Fahadh Faasil pi case నమోదయ్యింది. ఫహద్ నిర్మిస్తున్న పింకేలి సినిమా షూటింగ్ దశలో ఉంది. ఈ సినిమా షూటింగ్ను ఇటీవలే కేరళలోని ఎర్నాకుళం ప్రభుత్వాసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులో చిత్రీకరించడం జరిగింది. అయితే సాధారణ రోగులను అందులోకి వెళ్లేందుకు అనుమతించకపోవడంతో వారంతా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ వ్యవహారాన్ని సుమోటోగా తీసుకున్న మానవ హక్కుల కమిషన్ నిర్మాత ఫహద్ ఫాసిల్పై కేరళలో కేసు నమోదు చేసింది. పింకేలి చిత్రంలో ఫహద్ నటిస్తుండడం విశేషం. fahadh faasil స్వతహాగా మలయాళ నటుడు, నిర్మాతగాను పలు సినిమాలు తీసి విజయాలను సొంతం చేసుకున్నాడు. ఇటీవలే విడుదలైన ఆవేశం మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాడు. మలయాళంలోనూ నిర్మాతగా ఫహద్ పలు సినిమాలు కూడా చేస్తున్నారు. ఈ క్రమంలోనే పింకేలి సినిమా షూటింగ్ను ఓ ప్రభుత్వ ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డులో చేశారు. గురువారం రాత్రంతా ఎమర్జెన్సీ వార్డులో షూటింగ్ చేయడంతో అక్కడున్న రోగులు చాలా ఇబ్బంది పడ్డారు. అసలు అత్యవసర విభాగంలో షూట్ కోసం ఎలా అనుమతి ఇచ్చారని చెప్పి ఎర్నాకుళం జిల్లా వైద్యాధికారి బీనా కుమారి కూడా చిత్ర యూనిట్పై సీరియస్ అయ్యారు. ఏడు రోజుల్లో వివరణ ఇవ్వాలని ఆదేశించారు. అయితే సినీ నిర్మాతల సంఘం మాత్రం ఈ ఆరోపణల్ని కొట్టిపారేసింది. రాత్రి షూటింగ్ కోసం పదివేలు చెల్లించామంటూ చెప్పింది. అయితే ఈ మొత్తం వ్యవహారాలని సుమోటోగా తీసుకున్న కేరళ మానవ హక్కుల సంఘం మాత్రం నిర్మాత ఫహద్ ఫాసిల్పై కేసు పెట్టింది. ఫహద్ ఫాసిల్ తెలుగులో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన పుష్ప చిత్రంలో విలన్గా నటించిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమాతో ఈయన తెలుగులో కూడా మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. For more updates please subscribe Sasi T V.